చాలామందికి చాలామంది వ్యక్తులపై ద్వేషం ఉంటుంది. ఎలాంటి కారణాల వల్ల ఒక వ్యక్తి మరో వ్యక్తిని ద్వేషిస్తాడు అనే విషయాన్ని పక్కన పెడితే, ఎవరైతే ద్వేషాన్ని బయటకు వెళ్ళగక్కుతారో వాళ్ళకంటే కూడా ద్వేషాన్ని లోపలే ఉంచుకొని బయటకు మాత్రం మామూలు వ్యక్తుల్లాగా ప్రవర్తించే వాళ్ళు ప్రమాదకరం. చూసే వాళ్లకు మాత్రం లోపల ఏమనిపిస్తే అది మాట్లాడేవాళ్ళు, ఏం చెయ్యాలనిపిస్తే దాన్ని చేసేవాళ్ళు మూర్ఖంగానే కనిపిస్తారు. కానీ ఇలాంటి వాళ్ళ వల్ల లాంగ్ టైంలో పెద్ద ప్రమాదమే ఉండదు. ఎవరైతే ద్వేషాన్ని మొత్తం లోపలే పెట్టుకుంటారో అలాంటి వాళ్ళు ఎప్పటికీ మారరు. ఇలాంటి నిశ్శబ్ద ద్వేషాన్ని క్యారీ చేసే వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బాంబ్ ఎప్పుడు బ్లాస్ట్ అవుతుందో ఎవ్వరికీ తెలియదు కాబట్టి. ఈ రెండు రకాల వ్యక్తుల గురించి తెలిపే ఒక కథ ఉంది. అదేంటంటే, ఒక తత్వవేత్త మతం గురించి ఒక బుక్ రాశాడు. మతం అంటే ఏంటని, అది ఎలా పుట్టిందని, దానికి సంబంధించిన అన్ని యాంగిల్స్లో పరిశీలించి ఒక విశ్లేషణ చేశాడు. కానీ దాన్ని చదివిన అన్ని మత సంస్థలు వ్యతిరేకించాయి, దాన్ని కొట్టిపారేశాయి. అది జనాల విశ్వాసాన్ని దెబ్బతీసేదిగా ఉందని, జనాల్ని తప్పుదారి పట్టించేలాగుందని వాళ్ళంతా అభిప్రాయపడ్డారు. ఆ బుక్ తీవ్ర దుమారం లేపింది. దాంతో మత పెద్దలు ఆ బుక్ని బ్యాన్ చేశారు. ఇంత జరిగినా ఆ ఫిలాసఫర్ మాత్రం ఊరుకోలేదు. ఒక మత పెద్ద మీద అతని దృష్టి పడింది. తన శిష్యుణ్ణి పిలిచి, నేనిచ్చానని చెప్పి ఈ బుక్ తీసుకెళ్ళి ఫలానా పర్సన్కి ఇవ్వు అని చెప్పి పంపించాడు. దానికి అవతలి వ్యక్తి రియాక్షన్ ఎలాగుందో గమనించి వచ్చి నాకు చెప్పాలి అని బుక్కునిచ్చాడు. శిష్యుడు అలాగేనని భయం భయంగా బయలుదేరాడు. ఆ బుక్కు గురించి ఆల్రెడీ ఆ మత పెద్దకి తెలుసు. శిష్యుడు ఆయన ఇంటికి వెళ్ళాడు. ఆయన తన భార్యతో ఏదో మాట్లాడుతున్నాడు. శిష్యుడు ఆయన్ని చూసి నమస్కరించి ఆ బుక్కుని ఆయనకిచ్చాడు. మత పెద్ద ఏంటిది అని అడిగాడు. శిష్యుడు చెప్పాడు. అది విన్న వెంటనే ఆ మత పెద్ద కిటికీలో నుండి తన చేతిలో ఉన్న బుక్ని బయటకి విసిరేశాడు. చేతులు దులుపుకుంటూ, ఈ దరిద్రాన్ని ఇచ్చే ముందే చెప్పాలి కదా, దాన్ని ముట్టుకొని నా చేతులు మలినమయ్యాయి, ఇప్పుడు నేను మళ్ళీ నా చేతుల్ని కడుక్కోవాలి అని చిరాకు పడ్డాడు. పక్కనే ఉన్న భార్య ఇదంతా చూసి నొచ్చుకుంది. ఆమె తన భర్తతో ఇలా అంది, మీరు ఎందుకలా ప్రవర్తించారు? మీరు ఆ పుస్తకాన్ని అలా విసిరేయాల్సిన అవసరం లేదు. మీ దగ్గరున్న లైబ్రరీలో వేల గ్రంథాల్లో అదొకటిగా పడి ఉండేది. లేదా ఆ కుర్రాడు వెళ్ళిపోయాక దాన్ని పడేసి శుభ్రంగా స్నానం చేసి ఉండవచ్చు అంది. శిష్యుడు అక్కడి నుండి వెళ్ళి గురువుకి జరిగిన విషయాన్నంతా చెప్పాడు.
గురువు అంతా విని, ఇంతకీ నీ అభిప్రాయం ఏంటి అని అడిగాడు. శిష్యుడు, వాడో పెద్ద మూర్ఖుడు, కానీ అతని భార్య సంస్కారవంతురాలనిపించింది అన్నాడు. దానికి గురువు, పిచ్చోడా, పైకి కనిపించిన దాన్ని బట్టి నువ్వు మనుషుల్ని అంచనా వేశావు, కానీ నాకు అతనంటే గౌరవం కలిగింది. అతను నిలువెల్లా ద్వేషంతో నిప్పులు చెరిగాడు. అలాంటి వ్యక్తే ప్రేమపూరితుడయ్యే వీలుంది. ఈరోజు ద్వేషించిన వాడు రేపు ప్రేమిస్తాడు. కానీ అతని భార్యలో చలనం లేదు, ప్రతిస్పందన లేదు. ఆమెకు మార్పుకు లొంగని మొండి అభిప్రాయాలున్నాయి. ఆమెను ఎప్పుడూ ఎవ్వరూ మార్చలేరు. బహిరంగ ద్వేషం మారే వీలుంది. నిశ్శబ్ద ద్వేషం నిశ్చలమైంది, దాన్ని మార్చలేమన్నాడు.